అందరికీ నమస్కారం, నేను రమేష్. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా మూడవసారి ప్రమాణ స్వీకారం చేసి 100 రోజులు, అంటే మూడవసారి ప్రధానమంత్రి అయిన తర్వాత 100 రోజులు పూర్తి చేసుకున్నారు, సెంచరీ. అయితే ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళకి 240 సీట్లు వచ్చాయి. అంటే ఒక 30 సీట్లు సరిపడలేదు. అవి టీడీపీ, జనసేన, అలాగే నితీష్ కుమార్ వీళ్ళందరూ కలిపి వాళ్ళ ఎన్డీఏ కూటమి ద్వారా వాళ్ళు ప్రధానమంత్రి అయ్యారు. కాంగ్రెస్ పార్టీకి 99 సీట్లు వచ్చాయి. బిగినింగ్లో సెలబ్రేషన్స్ చూస్తే నాకు అర్థమయ్యేది కాదు, కాంగ్రెస్ పార్టీ గెలిచిందా వీళ్ళు గెలిచారా? సరే పాపం కొంతమంది నా మిత్రులు వీళ్ళందరూ ఏం చెప్తున్నారంటే, అలా కాదన్న 100 కొంచెం ఎక్కువే, అలాగే కోయిలేషన్ వాళ్ళకి సీట్లు వచ్చాయి కాబట్టి వీళ్ళు పార్లమెంట్లో వాళ్ళని విపరీతంగా ఇబ్బంది పెట్టేస్తారు. ఇబ్బంది పెట్టేసి వాళ్ళని ఏ పనులు చేయనివ్వరు. బీజేపీ ఈసారి అసలు గవర్నమెంట్ ఎలా మెయింటైన్ అవుద్దా అని రోజు భయపడే పరిస్థితి వస్తుంది. అలా బీజేపీ మోడీ గారు మూడోసారి ఇదేదో అప్పట్లో సామెత ఉండేది, బతకలేక బడిబంతుల టైంలో ప్రభుత్వాన్ని నడపలేనట్టు కష్టపడుతూ నడిపిస్తారని. బహుశా నిజమేనేమో, వీళ్ళకందరికీ నాకన్నా బాగా తెలుసేమో అని అనుకునేవాడిని నేను. 100 రోజులు అయ్యాక నాకు అర్థమైంది ఏంటంటే, నాలాంటి వాళ్ళు కొంతమందికి తెలిసి వీళ్ళందరూ బుస్సుగాలని. ఎందుకంటే ఏడ తగ్గేదిలే మనోడు, కోయిలేషన్ అయినా ఏదైనా సైలెంట్గా మనోడు చేయాల్సిన పనులు జాగ్రత్తగా మనోడు చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ 100 రోజుల్లో వచ్చే 4 సంవత్సరాల వరకు చేయాల్సిన పనులన్నింటికీ ప్లానింగ్ చేశాడు. తన ఎలక్షన్ ముందు కూడా ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పాడు, నేను ఇలా ప్లాన్ చేస్తాను, నాకు అది అలవాటని. అంటే ఏం చేయాలి అన్నది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వక్ఫ్ బోర్డుకి సంబంధించి అప్పుడు ఏమన్నారు, ఈసారి ఏం చేయలేడు ఆయన, కోయిలేషన్ కదా అని. ఆ బిల్లు రెడీ అంట. ముస్లిమ్స్ కూడా చాలామంది హ్యాపీగా ప్రజాభిప్రాయ సేకరణలో మంచి నిర్ణయం తీసుకున్నారన్నారంట. సో అది ముందుకెళ్ళిపోద్ది. అలాగే మన క్యాస్ట్ సెన్సస్ సంబంధించి రాహుల్ గాంధీ గారు ఫుల్గా హడావిడి చేశారు. ఆయన్ని పార్లమెంట్లో అనురాగ్ ఠాకూర్ వీళ్ళందరూ పిచ్చ ఆడుకున్నారు. ఏంటంటే ముందు మీ క్యాస్ట్ చెప్పండి మాస్టర్ అంటే ఏం చెప్తారు ఆయన క్యాస్ట్ గురించి. ఆయన నెహ్రూ గారు యా నుంచి వచ్చారు, పోని కాశ్మీరీ పండిట్ అనుకున్నా. ఇందిరాగాంధీ గారు, ఆమె హస్బెండ్ ఫిరోజ్ ఖాన్, ఆయన పార్సీ. ఆ తర్వాత రాహుల్ గాంధీ వైఫ్ ఇటాలియన్, పిల్లలు. ఏం చెప్తారు వాళ్ళు క్యాస్ట్ గురించి అడిగితే? వీళ్ళు మాత్రం మన దేశంలో క్యాస్ట్ సెన్సస్ అర్జెంటుగా చేసేస్తారు.
మీకేం అర్హత ఉందని అన్న క్వశ్చన్ ఆ రోజు వాళ్ళందరూ పార్లమెంట్లో వీళ్ళని అడుగుతున్నారు. దానికి మాత్రం సమాధానం లేదు, చేసేస్తానని. బీజేపీ వాళ్ళు పక్కాగా చేస్తారు. వీళ్ళు క్యాస్ట్ సెన్సెస్ కూడా పూర్తి చేసి దానికి సంబంధించిన రిజర్వేషన్స్ వాటన్నిటికి సంబంధించి కూడా ఇప్పుడు డెసిషన్ తీసుకుంటారు. అలాగే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని వాళ్ళు ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. అయితే దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, నష్టాలు ఏంటి అన్నది మనం తర్వాత ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. కానీ చేయాలనుకున్నవన్నీ ఒకప్పుడు ఏమనుకున్నారంటే బిగినింగ్లో ఆనంద్ రంగనాథన్ వీళ్ళు కూడా అనుకునేవారు ఈసారి చాలా పనులు అవ్వేమో అని. అన్ని పనులు అయిపోతున్నాయి. సైలెంట్గా చేయాల్సిన పనులన్నీ నీట్గా చేసి బీజేపీ వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు జాగ్రత్తగా చేసుకుంటున్నారు. వాళ్ళకి ఆర్ఎస్ఎస్కి మధ్య ఉన్న చిన్న చిన్న విభేదాలను కూడా బాగా క్లియర్ చేసుకుంటున్నారు. ఒకప్పుడు బిగినింగ్లో బీజేపీకి ఆర్ఎస్ఎస్కి మధ్య ఉన్న చిన్న గ్యాప్లు బాగా కనిపిస్తుండేవి. ఆ గ్యాప్లు కూడా జాగ్రత్తగా ఫిల్ చేసుకొని నాకు తెలిసి వాళ్ళు నీట్గా ముందుకు వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఇదంతా ఏంటంటే బేసిక్గా ఒక లీడర్, ఒక పని చేయడానికి అలవాటు పడిన లీడర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖాళీగా ఉండలేరు. వీళ్ళంతా నిజమైన లీడర్లు. నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళంతా నిత్యం ప్రజలకి ఏమైనా చేయగలమా అని ఆలోచించే టైప్. వీళ్ళు ఖాళీగా ఉండరు, సమస్య లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం వీడియోలు చేస్తున్న వాళ్ళు ఉన్నాం, ఆఫీస్ పని అయిపోయాక టైం చూసుకుని వీడియోలు చేస్తాం, ఎందుకంటే ఖాళీగా ఉండడానికి అలవాటు ఉండదు కాబట్టి. అంతే చెప్తే ఇప్పుడు అర్జెంట్గా నాకు 1 మిలియన్ వ్యూవర్షిప్ వచ్చేస్తుందని వీడియోలు ఏం చేయట్లేదు. అలాగే వీళ్ళంతా ఏంటంటే ఒక మైండ్ సెట్, అదొక మైండ్ సెట్, అది పని చేసి ప్రజలకు హెల్ప్ చేయాలి అనుకున్న మైండ్ సెట్తో వాళ్ళు అదే పనిలో ఉంటారు. ఇదే నరేంద్ర మోడీ గారు దీనికి ఎగ్జాంపుల్. అలాగే రష్యా యుక్రెయిన్ వెళ్ళారు, చాలామంది కామెడీ చేశారు, యుద్ధాన్ని ఆపేస్తారా అది ఇదని. మీరు ఢిల్లీ ఇప్పుడు రమ్మంటారు చెప్పండి, రెడీగా ఉన్నాను అన్నారు రష్యా యుక్రెయిన్ వాళ్ళు క్లియర్గా. వాళ్ళందరూ కూడా మూసుకున్నారు, పెద్దగా ఏం మాట్లాడట్లేదు దాని గురించి. అంటే నరేంద్ర మోడీ వ్యతిరేకులు, పెద్ద పెద్ద యూట్యూబర్లు వాళ్ళు వీళ్ళు కూడా మూసుకొని ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు గతంలో కామెడీ చేసిన దానికి వాళ్ళు బయటికి చెప్పలేకపోయినా చెప్పు దెబ్బలు గట్టిగానే తగిలాయి. ఇలా ఇక చెప్పాలి అంటే ఏ పనులు అయితే సరిగా చేయలేరు అనుకున్నారో 15 లక్షల కోట్లు మొత్తం అన్నిటికీ ఎవరెవరికి ఏమి గతంలో అంటే ఓటింగ్ సరిగా రాని దగ్గర ఎవరెవరు దేని గురించి బాధపడ్డారు అన్నదాని గురించి నేను ఇదివరకు కూడా చాలా క్లియర్గా చెప్పేవాడిని. బీజేపీ వాళ్ళ తప్పుల నుంచి చాలా క్విక్గా నేర్చుకుంటుంది. అలా నేర్చుకుని వీళ్ళందరూ ఏం చేశారంటే ఎక్కడెక్కడ ప్రజలు ఏ ఏ కోపంతో మనకు ఓటేయలేదు, ఓకే అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లంగా ఉంది, స్కిల్స్ బాగా ఇంప్రూవ్ చేయాలి, స్కిల్ సెన్సెస్ సంబంధించి ఇన్ని కోట్లు ఇది చేయండి, రైతులు మన మీద కోపంగా ఉన్నారు, ఓకే ఇన్ని లక్షల కోట్లతో వాళ్ళకి వాళ్ళ రుణాలు ఏమైనా ఉంటే మాఫీ చేయండి. అలాగే అట్ the same time కొత్తగా ఎంఎస్పి ప్రకటించండి క్రాప్స్కి వాటికి. లేదు ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంకాస్త డెవలప్ చేస్తే మనకు మళ్ళీ రెవెన్యూ వస్తుంది, ప్లస్ ప్రజలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే, ఇన్ని లక్షల కోట్లతో ఆడ పోర్ట్లు ఇవి రోడ్స్ ఇవన్నీ డెవలప్ చేయండి. ఇవన్నీ చేస్తూ అందరినీ కవర్ చేస్తూ ఎవరిని వదులుకున్న ట్రైబల్ విలేజెస్ని, మైనారిటీస్ని, మీరు ఆ రిపోర్ట్ కార్డ్ చూస్తే 100 డేస్లో నాకు తెలిసి 9 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 100 డేస్లో కూడా ఆ పని చేయలేదు. ఇలా ఆ రకంగా పనిచేస్తారు. అది యాక్చువల్ కాన్సెప్ట్, పని చేసే వాళ్ళకి పని చేసామని చెప్పుకునే వాళ్ళకి. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.